కృపగల దేవ, మీ అపారమైన కనికరాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను స్వామి. మిమ్మల్ని మహిమపరుస్తూ ఘనపరుస్తున్నాను. ఈ ఉదయకాలమందు వాక్యం వింటున్న బిడ్డలందరి కొరకు మీ పాదాల చెంత మొరపెడుతున్నాను తండ్రి. అలాగే తండ్రి, దైవ సేవకులందరి కొరకు ప్రార్థిస్తున్నాను. దైవ సేవకులు ప్రభ తండ్రి, మీలాగా మంచి ప్రేమ కలిగి, తగ్గింపు కలిగి, క్షమాగుణం కలిగి జీవించుటకు సహాయం చేయండి తండ్రి. ప్రజల ఎదుట వారిని గొప్ప చేసుకునే విధానం కాకుండా మిమ్మల్ని గొప్ప చేసే ఆ మనస్సు ప్రతి వారికి దయచేయండి. మీరే మహిమ పొందుకొనుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. నవంబర్ మాసం ముప్పైవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం శనివారం. ప్రియులారా, మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఆరవ అధ్యాయము అరవై ఒకటవ వచనము. కహాతు గోత్రీయులలో శేషించిన వారికి ఎఫ్రాయిము గోత్ర స్థానములలో నుండి, దాను గో అర్ధగోత్ర స్థానములలో నుండి, మనష్షే అర్ధగోత్ర స్థానములలో నుండి వీ చీటీ చేత పది పట్టణములు ఇయ్యబడ్డాయి. గెర్షోను సంతతి వారికి వారి వంశముల చొప్పున ఇశ్శాఖారు గోత్ర స్థానములలో నుండి, ఆషేరు గోత్ర స్థానములలో నుండి, నఫ్తాలి గోత్ర స్థానములలో నుండి, బాషాను నందుండు మనష్షే గోత్ర స్థానములలో నుండి పదమూడు పట్టణములు ఇయ్యబడ్డాయి. మొరారీయులకు వారి వంశముల చొప్పున రూబేను గోత్రములో నుండి, గాదు గోత్ర స్థానములో నుండి, జెబూలూను గోత్ర స్థానములో నుండి చీటీ చేత పన్నెండు పట్టణములు ఇయ్యబడ్డాయి. ఈ ప్రకారముగా ఇజ్రాయేలీయులు లేవీయులకు ఈ పట్టణములను వాటి గ్రామములను ఇచ్చిరి. వారు చీటీ వేసి యూదా వారి గోత్ర స్థానములలో నుండి, షిమోనీయుల గోత్ర స్థానములలో నుండి, బెన్యామీనీయుల గోత్ర స్థానములలో నుండి పేరు పేరుగా చెప్పబడిన ఆ పట్టణములను ఇచ్చిరి. కహతీయులలో కొందరికి ఎఫ్రాయిము గోత్రములలో పొలిమేర పట్టణములు కలిగి ఉండెను. ఆశ్రయ పట్టణములను ఎఫ్రాయిము పర్వతములోని షెకెము, దాని గ్రామములను, గెజేరును దాని గ్రామములను, యొక్మెయామును దాని గ్రామములను, బేత్ హరోనును దాని గ్రామములను, అయ్యాలోనును దాని గ్రామములలోను, గాత్రి గత్రిమ్మోనును దాని గ్రామములను వారికి ఇయ్యబడెను. మరియు మనష్షే అర్ధగోత్ర స్థానములో నుండి ఆనేరును దాని గ్రామములను, బిలియాము దాని గ్రామములను కహతీయులకు ఇచ్చిరి. మరియు గెర్షోమియు గెర్షోమీయులను మనష్షే అర్ధగోత్ర వంశస్థానముల నుండి బాషాను నందలి గోలాను దాని గ్రామముల నుండి, అష్తారోతు దాని గ్రామములు, ఇశ్శాఖారు గోత్ర స్థానములలో నుండి కెదెషు దాని గ్రామములు, దాబేరతు దాని గ్రామములు, దామోను దాని గ్రామములు, అనేము దాని గ్రామములు, ఆషేరు అర్ధగోత్ర స్థాన గ్రామములలో హుక్కోకు దాని గ్రామములు, రెహోబు దాని గ్రామములు, నఫ్తాలి గోత్ర స్థానములో నుండి లయలోన్నాను, కెదెషు వారి గ్రామములు, హమ్మోను దాని గ్రామములు, కిర్యతాయిము దాని గ్రామములు ఇయ్యబడెను. మరియు మొరారీయులలో శేషించిన వారికి జెబూలూను గోత్ర స్థానములో నుండి రిమ్మోను దాని గోత్రం, తాబోరు దాని గోత్ర గ్రామములు, యెరికోకు ఆవల యొర్దానుకు తూర్పుగా ఉండు రూబేను గోత్ర స్థానములలో నుండి అరణ్యములోని బేసెరు దాని గ్రామములు, యహజాయు దాని గ్రామములు, కెదేమోతు దాని గ్రామములు, మేషాతు దాని గ్రామములు, గాదు గోత్ర స్థానములో నుండి గిలాదు యందలి రామోతు దాని గ్రామములు, మహానయీము దాని గ్రామములు, హెష్బోను దాని గ్రామములు, యాజేరు దాని గ్రామములు ఇయ్యబడ్డాయి. ప్రియులారా, ఆరో అధ్యాయము పూర్తయ్యాది. ఏడవ అధ్యాయములో కూడా ఈ వంశావళుల గురించి చెప్పబడ్డాయి. ప్రియులారా, గమనించాలి, దేవుని మహాకృప ఇశ్శాఖారు కుమారులు నలుగురు. వారు తోలా, పువ్వా, యాషూలు, షిమ్రోను అనువారు. తోలా కుమారులు ఉజ్జీ, రెఫయీము, ఎరీయేలు, యహ్మయి, ఇష్బాము, షెమూయేలు. తోలాకు పుట్టిన వీరు తమ పితరుల ఇండ్లకు పెద్దలు. వీరు తమ తరములలో పరాక్రమశాలులై ఉండిరి. దావీదు దినములలో నీ వీరి సంఖ్య ఇరవై రెండు వేల ఆరు వందలు. ఉజ్జీయేలు కుమారులలో ఒకడు ఇజ్రహీ, ఇబ్రహీము, ఇబ్రహా ఇబ్రాహాయి కుమారులు మీకాయేలు, ఓబద్యా, యోవేలు, ఇషియా. వీరు ఐదుగురు పెద్దలై ఉండిరి. వారికి బహుమంది భార్యలు పిల్లలను కలిగి ఉండుట చేత వారి పితరుల ఇండ్లు లెక్కకు వారి వంశములలో సేనకు చేరిన వారు ముప్పది ఆరు వేల మంది ఉండిరి. మరియు ఇశ్శాఖారు వంశము అన్నింటిలో వారి వంశంలో సహోదరుడైన ఇజ్రాయి పరాక్రమశాలులు తమ వంశావళుల చొప్పున ఎనభై ఏడు వేల మంది ఉండిరి. బెన్యామీను కుమారులు ముగ్గురు, బెలా, బేకరు, యెదియా వేలు. బెలా కుమారులు ఐదుగురు, ఎస్బోను, ఉజ్జీ, ఉజ్జీయేలు, యెరీమోతు, ఈరి. వీరు తమ పితరుల ఇండ్లకు పెద్దలు, పరాక్రమశాలులు. వీరి వంశములో చేరిన వారు ఇరవై రెండు వేల ముప్పది నలుగురు. బేకరు కుమారులు కెమీరా సారీ జమీరా, యోవాషు, ఏలియేజరు, ఎలో ఏనా, ఒమ్రీ, యెరీమోతు, అబీయా, అనాతోతు, అలేమెతు. వీరందరూ బేకరు కుమారులు. వీరు తమ పితరుల ఇండ్లకు పెద్దలు, పరాక్రమశాలులు. వీరందరూ ఇరవై వేల రెండు వందల యాభై వేలు కుమారు వీరందరూ ఇరవై వేల రెండు వందలు. ప్రియులరా, యెదియా వేలు కుమారులలో ఒకడు బిల్వాను. తరువాత బిల్వాను కుమారులు యూషు, బెన్యామీను, ఏహూదు, కెనయాను, పీషను. ఈ విధంగా ప్రతి దాని మీద వచ్చాడు. ప్రియులరా, గమనించాలి. తరువాత వీరి వంశములలో చేరిన వారు ఇరవై రెండు వేల ముప్పది నలుగురు. బేకరు కుమారులు కెమీరా, యోవాషు, ఎలియేజరు, ఎల్యోయేనై, ఒమ్రీ, యెరీమోతు, అబియా, అనాతోతు, ఆలేమెతు. వీరందరూ బేకెరు కుమారులు. వీరు తమ పితరుల ఇండ్లను పెద్దగా పెద్దలుగా పరాక్రమశాలుగా వీరందరూ ఇరవై వేల రెండు వందలు. ఎదీవేలు కుమారులలో ఒకడు బిల్హాను, బిల్వాను కుమారులు యాషు, బెన్యామీను, యహూదు, కెనయాన, జేతాను, తర్షీషు, అహీషరు. ఎదియావేలు కుమారులైన వీరందరూ తమ పితరుల ఇండ్లకు మును పితరుల ఇండ్లకు పెద్దలు. వీరు యుద్ధమునకు పోదగిన పరాక్రమశాలులు పదిహేను వేల రెండు వందల మంది ఉండిరి. షుప్పీము షుప్పీము ఊరు కుమారులు ఆష్ ఆహేరు కుమారులలో పాలషీయులు అను ఒక డుండెను. నఫ్తాలీయులు బిల్హాకు పుట్టిన యహసాయేలు, తర్వాత గూని, ఏసరు, షిల్లేము. మనష్షే కుమారులు అస్రీయోను ఒకడును ఒకడుండెను. సిరియా దేశస్థురాలైన ఉపపత్ని అతనిని కనెను. అతనికి చేయదగిన అది గిలాదునకు పెద్ద అయిన మాకీరు కూడా కనెను. మాకీరు హప్పీము షుప్పీముల సోదరి పెండ్లి ఆడెను. దాని సహోదరి పేరు మయకా. రెండవ వానికి సెలోపెహదని అనే పేరు. ఈ పెలోపెహదరు కుమార్తెలు మాత్రము పెట్టిరి. మాకీరు భార్య ఫలానా. ప్రియులరా, గమనించాలి.
మాకీరు హప్పీయ హప్పీముల సోదరిని పెండ్లాడెను. దాని సహోదరి పేరు మయక. రెండవ వానికి సెలో సహోదరిని పేరు. ఆ ఈ సెలో సహోదరునకు కుమార్తెలకు మాత్రము పెట్టిరి. మాకీరు భార్య అయిన మయక ఒక కుమారుని కని అతనికి షేరేషు అను పేరు పెట్టాది. అతని సహోదరి పేరు పెరేషు. అతనికి కుమారులు ఊలాము, రాకేము. ఊలాము కుమారులలో బెదాను అను ఒకడుండెను. వీరు మనష్షే కుమారుడైన మాకీరునకు పుట్టిన గిలాదు కుమారులు. మాకీరునకు సహోదరి అయిన దేవ సహోదరి అయిన హల్మేలెకెతు ఇషోదును, అబియేసరును, మహలాను కనెను. షెమీదా కుమారులు అహేమయను, యాకేదు, లికియా. ఎంతమంది కుమారులు వారి కుండిరి. ప్రియులారా, దేవుని కృపను బట్టి పంతొమ్మిదవ వచనం వరకు చదివి వినిపించాను. ఆమేన్.